రెండు ఉంటాయి.
మా రెండు
అసలు వైఎస్ వివేక కేసు విషయంలో పులివెందుల్లో, కడపలో చెట్టుకి పుట్టకి గుట్టకి గోడకి తెలిసినటువంటి అసలు అంశం ఏంటి? అసలు ఏంటి ఆ హత్య ఎలా జరిగింది, ఎలా పథకం రచించారు, మెయిన్ ఆ అసలు ఏంటి దాంట్లో?
దీంట్లో ఇప్పుడు పులివెందుల్లో ఏదన్నా ఇప్పుడు కౌన్ బనేగా కరోడ్పతి అని పెడితే వానికి ఆన్సర్ తెలియ ఆన్సర్ తెలియకపోతే ఆడియన్ పోల్స్ అడుగుతాడు.
Yes, one two three four ఏబిసిడీలు
ఏదన్నా ఆప్షన్ కోసం ఆడియన్ పోల్ ఇస్తే ninety nine percent audience polls చెప్పింది అది వాస్తవమే వస్తుంది.
అయిపోతుంది. అవును, ఒకటారా అంతే.
బై మిస్టేక్ ఎప్పుడో కర్మ పాపం అని టైం బ్యాడ్ అయితే ఆ క్వశ్చన్ రాంగ్ అవుతుంది. అట్లాగా పులివెందుల్లో హత్య జరిగిన వారం పది రోజుల నుంచి ఈ టాక్ అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోయింది.
ఓకే,
వాళ్ళు అబ్బా ఎవరు వాళ్ళు తప్ప ఇంకా ఎవరికేం అవసరం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఉంది అని ఓపెన్గా ఇంకా అంతా కూడా మాట్లాడే పరిస్థితి.
అంత ధైర్యం ఎవరికైనా ఉందా అసలు?
ఎందుకు ఇదే విషయాన్ని భాస్కర్ రెడ్డి గారికి కూడా ఇట్లా అనుకుంటున్నారు, మీ దగ్గర పనుల కోసం అయితే వచ్చారు, ఇల్లు దాటిపోతానే మిమ్మల్ని ఇట్లా అనుకుంటున్నారంటే ఆ విషయం మాకు తెలుసని కూడా భాస్కర్ రెడ్డి వేరే వాళ్ళతో చెప్పినాడు.
ఓ
అదేం దాచిపెట్టింది కాదు, అసలు ఇంకోటి కాదు.
ఓకే ఓకే
దీంట్లో మీకు ప్రధాన ఇంకో ఎందుకు వాళ్ళ మీదకే పోతుంది అనే దానికి మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు వైఎస్ అవినాష్ రెడ్డి గెలుపు కోసం అహర్నిశలు పనిచేసినాడు, పనిచేస్తాడని చెప్పినాడు.
ఎస్ ఎస్
అది శుద్ధ అబద్ధం. ఆయన YSRCP గెలుపు కోసం పనిచేసినాడంటే ఓకే.
ఓకే
అతను మర్డర్ జరిగింది నిన్న పట్టాభి వల్లరామయ్య కూడా మర్డర్ జరిగింది fifteenth early morning.
yes
First జాబితా అనౌన్స్ చేసింది సెవెంటీన్త్. ఆ జాబితా అనౌన్స్ కాకుండా ఆయన అడ్డపడతాడనే కదా వీళ్ళు లేపేసింది.
okay. ఓహో ఓకే, సెవెంటీన్త్ జాబితా వచ్చి జాబితా వచ్చింది.
సెవెంటీన్త్ నీకు ఫస్ట్ అంటే తొలి జాబితా వచ్చింది, దాంట్లో అవినాష్ రెడ్డి పేరు ఉంది, తొమ్మిది మందిని ప్రకటించాడు ఎంపీ అభ్యర్థులు, దాంట్లో ఉంది పదిహేడో తేదీ.
ఎస్ ఓకే ఓకే ఓకే, దానికి అడ్డపడుతున్నారు రాకు.
మర్డర్ మర్డర్ జరిగింది పదహైదో తేదీ.
ఓకే,
ఈయన అవినాష్ రెడ్డి గెలుపు కోసం వివేకానంద రెడ్డి అహర్నిశలు పనిచేసినాడని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తాడు, క్యాండిడేట్ను ప్రకటించకుండా.
క్యాండిడేట్ ప్రకటించకుండా. ఓకే, పార్టీ గెలుపు కోసం అంటే నమ్మొచ్చావు కానీ ఇది ఎట్లా కుదిరేది?
పార్టీ గెలుపు కోసం అంటే ఆయన పార్టీ గెలుపు కోసం సిన్సియరే అట్లా
ఓకే, ఏంటి ఎంపీ సీటే వివాదమా? ఎంపీ సీటు విషయంలోనే వైఎస్ వివేక్ అడ్డుపడ్డాడా అవినాష్కి?
హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో నీకు షర్మిల గారి, ఇప్పుడు వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు చెప్పింది అదే కదా, షర్మిల కానీ ఆయన చెప్పింది వివేక్ అడిగినాడని అది తప్పు.
ఎస్, ఆయన కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చాడు.
పాపం ఆయన ఏదైనా మన కుటుంబానికి ఉండాల.
ఓకే, ఏంటి అసలు వైఎస్ వివేక అంటే రాజశేఖర్ రెడ్డి లేదా వైఎస్ వివేక కుటుంబానికి వైఎస్ భాస్కర్ రెడ్డి కుటుంబానికి ఆ వ్యత్యాసం ఉందా? ఏంటి ఆ గొడవ ఏంటి అసలు?
వ్యత్యాసం అంటే
చాలామంది తెలియదు అసలు అది ఆ గొడవ ఏంటని.
అంటే గొడవ ఏం కాదు, వ్యత్యాసం అంటే జస్ట్ వాళ్ళు కజిన్స్.
ఎవరు?
భాస్కర్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి ఓన్ బ్రదర్స్ కాదు, కానీ రాజశేఖర రెడ్డికి వివేకానంద రెడ్డి ఓన్ బ్రదర్, వాళ్ళు కజిన్స్ అంటే దాయాదులు.
ఓకే, ఎస్, కజిన్స్, దాయాదులు అంటే రాజారెడ్డి గారి తమ్ముడు లేకపోతే అన్నం.
రాజారెడ్డి తమ్ముని అన్న కొడుకులు అట్లా వస్తారు, వీళ్ళు రాజారెడ్డి కొడుకులు అట్లా వస్తారు.
ఓకే ఓకే
వాళ్ళకి అడ్వాంటేజ్ ఎక్కడొచ్చిందంటే వివేకానంద రెడ్డి గారు కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో ఆయన మంత్రి పదవి తీసుకొని వాళ్ళ మీద పోటీ చేసినప్పుడు అప్పుడు ఇంకా విధిలేని పరిస్థితుల్లో jagan వాళ్ళకి ఇది కావడము, వాళ్ళని ఎంపీ క్యాండిడేట్గా డిక్లేర్ చేయడము, ఇంకా పులివెందులలో ఎవరో రాజకీయం చూసుకోవాలని.
ఓకే
అంతవరకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎప్పుడు వాళ్ళకి ఏ పదవి రాలేదు, మీరు గమనించండి, ఏ పదవి లేదు.
ఓకే ఏం పదవి లేదు, పూర్తిగా దూరంగా ఉంచేవాళ్ళు.
దూరం అని కాదు, అట్లా కాదు, ఆయన ఒక లెవెల్లో అట్లా మెయింటైన్ చేసుకుంటూ పోయినాడు.
ఓకే, అప్పుడంతా వివేకదే పెత్తనం.
అంతా వివేకానంద రెడ్డిదే పెత్తనం అనుకున్నా కూడా ఏదన్నా పని కావాల్సిన అంతా వివేకానంద రెడ్డి దగ్గర పోయేళ్ళు. ఈయన కొంచెము ఇది అంటే బేసిజాలు అట్లా లేదు, ఎవరైనా వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెనకమ్మడిపోవడము, పోలీస్ స్టేషన్కి వెనకమ్మడిపోవడము అదంతా చేస్తారు. మళ్ళా రేపొద్దున అధికారం వచ్చినా అసలు టికెటే రాకపోయినా మళ్ళీ ప్రజలంతా కూడా మన ఇన్నాళ్ళు మనం ఉన్నాం, మళ్ళీ వివేకానంద రెడ్డి దగ్గరికే పోతారు. ఆ వర్క్ మనం సిన్సియర్గా మనం చేయలేము, ఇతను ఉంటే ఎప్పటికైనా సమస్యే.
ఓకే,
ఇది ఈ ఈ లాజిక్తోనే
అంటే వివేక కడగకపోతే ఎవరికి విజయం కడిగాడా సీటు?
మన కుటుంబంలో కావాలా షర్మిలమ్మకి అన్న నో ప్రాబ్లం, తర్వాత విజయమ్మను
మన కుటుంబంలో కావాలి. ఓకే, ఓకే,
విజయమ్మ కన్నా ఇవ్వండి, మన కుటుంబానికి కాకుండా పోయేదానికి కాదని గట్టిగా పట్టుబట్టడము. కొంచెం ఇక్కడ ఇంట్లో వీళ్ళ సపోర్ట్ కూడా అప్పుడు ఆటోమేటిక్గా షర్మిలమ్మకు వీళ్ళ సపోర్ట్ కూడా ఉంది.
ఉంది. హ్మ్.